సమాజాన్ని పట్టిపీడిస్తున్న మాదక ద్రవ్యాల భరతం పట్టేందుకు రాష్ట్ర యాంటీ నార్కోటిక్స్ బ్యూరో తీవ్రంగా కృషి చేస్తోంది. ఇప్పటికే కీలకమైన నేరగాళ్లను అరెస్టు చేసిన నార్కోటిక్స్ బ్యూరో కీలకమైన డ్రగ్ లింకులు ఛేదించేందుకు పూర్తి స్థాయిలో సిద్ధమవుతోంది. హైదరాబాద్లోనే కాకుండా దేశంలోకి డ్రగ్స్ సరఫరా చేసే నేరగాళ్లను కటకటాల్లోకి పంపడమే లక్ష్యంగా పనిచేస్తోంది. మరో ఇరవై ఐదు రోజుల్లో రాష్ట్రంలో ఏర్పాటైన నార్కోటిక్ పోలీస్ స్టేషన్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానున్నాయి. రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల రవాణా, సరఫరా, వినియోగం పెరుగుతోంది. రాష్ట్రంలో చాప కింద నీరులా విస్తరిస్తున్న డ్రగ్స్ కట్టడికి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. ఇప్పటికే ఏర్పాటైన Telangana anti narcotics bureau T G NAB drug నేరగాళ్లను ఏరివేస్తోంది. ఇటీవల హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్కెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంజాయి, డ్రగ్స్ నిర్మూలనలో పురోగతిపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. నార్కోటిక్స్ డ్రగ్స్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో గంజాయి, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు. ఆ విషయంలో మరింత యాక్టివ్ గా పనిచేయాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలోకి మత్తు పదార్థాలు రాకుండా సరిహద్దుల్లో గట్టి నిఘా ఏర్పాటు చేయాలన్న సీఎం గంజాయి, డ్రగ్స్ సరఫరా చైన్ కి బ్రేక్ వేయాలని ఆదేశించారు. వాటిని సరఫరా చేయాలంటేనే భయపడేలా చర్యలుండాలని స్పష్టం చేశారు. మత్తు పదార్థాల కేసులో ఎంత పెద్దవారున్నా ఉపేక్షించొద్దని స్పష్టం చేశారు. ఇప్పటికే టీజీ న్యాబ్ పనితీరును సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసించారు. డైరెక్టర్ గా ఉన్న సందీప్ శాండిల్యా పదవీకాలం పూర్తవుతుండగా మరో ఏడాది పాటు ఆయన సేవలను వినియోగించుకోవాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. టీజీ న్యాబ్ కోసం రాష్ట్రంలో నాలుగు నార్కోటిక్ ఠాణాలు ఏర్పాటు చేస్తున్నారు. సైబరాబాద్, రాచకొండ, హైదరాబాద్, వరంగల్లో పోలీస్ స్టేషన్లు సిద్దమవుతున్నాయి. కేసులు నమోదు చేసేందుకు కోర్టు అనుమతి లభించడంతో వేగంగా పనులు పూర్తవుతున్నాయి. ప్రతి ఠాణాకి ఎస్హెచ్ఓగా ఇప్పటికే డీఎస్పీని కేటాయించారు. హైదరాబాద్ నార్కోటిక్ ఠాణాను నాంపల్లిలోని హైదరాబాద్ పాత కలెక్టరేట్ భవనంలో ఏర్పాటు చేస్తున్నారు. సైబరాబాద్ నార్కోటిక్స్ ఠాణా కోసం హఫీజ్పేటలో కొంత స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. రాచకొండ నార్కోటిక్స్ ఠాణాకు సరూర్ నగర్లోని మహిళా పోలీస్ స్టేషన్ సమీపంలోని స్థలం కేటాయించారు. రాచకొండ, సైబరాబాద్ భవనాలు పూర్తయ్యే వరకు హైదరాబాద్ నార్కోటిక్స్ ఠాణా ప్రాంతంలో కార్యకలాపాలు నిర్వర్తించనున్నారు. ప్రస్తుతం ఎక్సైజ్ సహా సాధారణ పోలీస్ స్టేషన్లో డ్రగ్స్ విక్రయం, సరఫరా, వినియోగంపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇక నుంచి వాటితో పాటు నార్కోటిక్ పోలీస్ స్టేషన్లు కేసులు నమోదు చేస్తాయి. సాధారణ స్టేషన్లో కేసు తీవ్రతను బట్టి టీజీన్యాబ్ దర్యాప్తు చేయనుంది. పరిస్థితిని బట్టి కేసుని నార్కోటిక్ ఠాణాకి బదిలీ చేసే అవకాశం ఉంది. మరో ఇరవై ఐదు రోజుల్లో ఆ పోలీస్ స్టేషన్లు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయని ఉన్నతాధికారులు తెలిపారు. అందుకోసం అవసరమైన సిబ్బందిని త్వరలో ఠాణాలకు అటాచ్ చేస్తామని చెబుతున్నారు. డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్న పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటిలో పదమూడు వందల ముప్పై ఒక్క కేసులు నమోదు చేయగా రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది మంది నిందితులను అరెస్టు చేశారు. తొంభై ఐదు కోట్ల ఐదు లక్షల విలువైన డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఆరు వందల అరవై తొమ్మిది కేసులు నమోదు చేయగా పదమూడు వందల ఇరవై ఒక్క మందిని అరెస్టు చేసి అరవై తొమ్మిది కోట్ల అరవై తొమ్మిది లక్షల విలువైన మత్తు పదార్థాలు, విక్రేతల ఆస్తులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు పట్టుబడిన డ్రగ్స్ లో పదహారు కోట్ల ఎనభై నాలుగు లక్షల విలువైన గంజాయి, మూడు కోట్ల ముప్పై రెండు లక్షల విలువైన ఓపీఎం, నలభై ఎనిమిది కోట్లు విలువైన ఆల్ఫాజోలం సహా ఇతర మత్తు పదార్థాలు ఉన్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి.